Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? ఇలా నోట్లో వేయగానే అలా కరిగిపోయి ఆహా అనిపించే మంచి sweet recipe అండి. ఈజీ రెసిపీ, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే నచ్చుతుంది. అసలు ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఒక చిన్న గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఆ గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసి కాస్త నెయ్యి వేసి ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. పక్కన ఇంకో ప్యాన్లో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి కాజు కాస్తనే, ఎక్కువైతే వేగొద్దండి, దోరగా అంటే మామూలుగా వేగితే సరిపోతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్కి సేమ్ గ్లాసు రవ్వ తీసుకోవాలండి, ఉప్మా రవ్వ. దాన్ని దోరగా వేయించుకోవాలి. మనం ఒక 2 మినిట్స్ వేగితే సరిపోతుందండి. కాకపోతే ఈ నెయ్యికి మనకి సరిపడా 2 స్పూన్లకి చిన్న గ్లాసు రవ్వ అనమాట. పక్కన పాలు పెట్టుకోవాలి, హాఫ్ లీటర్ వరకు. అవి చక్కగా మసిలిపోవాలండి, బాయిల్ అవ్వాలి. ఇంతలోపు దూరగా వేగింది కదా, మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఒక్క విజిల్కి చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం కాజు వేసుకున్నాం కదా, అందులో కలిపేసేయాలి. ఇప్పుడు ఆ వేడి పాలు ఇందులో పోయాలి. పోస్తే ఒక 2 to 3 సెకండ్స్లో మనకు రవ్వ ఉడికిపోతుంది. ఉడికిపోయి రవ్వ ఆ పాలన్నీ పీల్చుకున్న తర్వాత కలిపి కావలిస్తే మళ్ళీ ఇంకొన్ని పాలు పోయాలండి. అంటే మనకి రవ్వ ఉడికిన దాన్ని బట్టి అనమాట. కొన్ని కొన్ని పాలు పోస్తూ ఉంటే మనకి ఆ రవ్వ చక్కగా సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం పప్పు ఉడికించుకున్నాం కదా పెసరపప్పు, అది ఇందులో వేసి చక్కగా కలపాలి. కొన్ని పాలు మళ్ళీ పోసుకుంటే 6 లీటర్ పాలల్లవి కొంచెం సిమ్లో ఉంచాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఆ రవ్వ పప్పు రెండు కలిసిపోవాలండి చక్కగా. పిల్లలకైతే ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమండి, దీంతోనే అసలు టేస్ట్ పెరిగిపోతుంది. 2 to 3 spoons మన రిక్వైర్మెంట్ని బట్టి నెయ్యి వేయాలండి, వేస్తే బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత మనం 2 గ్లాసుల వరకు బెల్లం వేయాలండి.
2 గ్లాసులు. షుగర్ కంటే బెల్లంతోనే రుచి అండి ఇందులో. ఇలా ఒక్క 5 మినిట్స్ ఉడకాలి సిమ్లోనే. ఇది సర్వ్ చేయడమే అండి. ఇంకా తినే కొద్దీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా అందరు తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.